Good morning. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ శుభాలు. ఈరోజు మన అనుదిన ఆత్మీయ ఆహారంగా ప్రార్థన చేసే ముందు ప్రార్థనకు సిద్ధపడడం అనేది చాలా అవసరం అనే విషయాన్ని ఇక్కడ మనం తెలుసుకోవాలి. చాలాసార్లు మనం ప్రార్థన ఏమాత్రం ప్రిపేర్ అవ్వకుండానే ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రార్థన చేస్తూ ఆలోచన చేస్తాం, ఇంకా దేని కొరకు ప్రార్థన చేయాలి, ఇంకా దేని కొరకు ప్రార్థన చేయాలని. కానీ భక్తుడైన హోషేయ అంటారు, దేవుని యొద్దకు వెళ్ళకముందే మాటలను సిద్ధపరచుకుని వెళ్ళమంటారు. ఆ విషయాన్ని మనం ధ్యానిద్దాం. హోషే గ్రంథము పద్నాలుగో అధ్యాయము రెండో వచనం, మాటలు సిద్ధపరచుకుని యెహోవా యొద్దకు తిరుగుడి, మీరు ఆయనతో చెప్పవలసినదేమనగా, మా పాపములన్నిటినీ పరిహరింపుము, ఎడ్లకు బదులుగా నీకు మా పెదవులను అర్పించుచున్నాము, నీవు అంగీకరింపదగినవి అవే మాకున్నవి. గమనించండి, హోషే భక్తుడు దుర్మార్గులైనటువంటి ఇశ్రాయేలీయుల యొక్క పరిస్థితిని వారికి చెప్తూ, దేవుని యొక్క శిక్ష మీ మీదకి రాబోతున్నది, దేవుని ఉగ్రత నుండి మీరు తప్పించుకోవాలంటే దేవునికి ప్రార్థన చేయండి. దేవునికి ప్రార్థన అనేది చాలామంది, మరి ముఖ్యంగా మన క్రైస్తవులు, మేము చిన్నప్పటి నుంచి ప్రార్థన చేస్తున్నాం కదా, ప్రార్థనకి ప్రిపరేషన్ ఏముందిలే అని ఒక పద్యంలా పాడేస్తారు ప్రార్థనని. లేదు, ప్రార్థన చేసే ముందు మౌనంగా ఫ్యూ మినిట్స్ మౌనంగా ఉండండి. దేని కొరకు నేను ప్రార్థన చేయాలి, దేని కొరకు ప్రార్థన చేయాలి, ఎలా ప్రార్థన చేయాలి, అప్పుడు నా ప్రభుకి అది ప్రీతికరంగా ఉండాలి అని ఒక్కసారి మనము ఫ్యూ మినిట్స్ ధ్యానించి ప్రార్థన చేయగలిగితే అది బాగుంటుంది. ఇక్కడ హోషే భక్తుడు మాటలు సిద్ధపరచుకుని యెహోవా యొద్దకు రండి అని చెప్పిన ఆయనే ఎలా సిద్ధపరచుకోవాలో కూడా చెప్పేశాడు, ఎలా ప్రార్థన చేయాలో కూడా చెప్పేశాడు. అక్కడ ఉన్న వారి యొక్క అజ్ఞానాన్ని బట్టి, మూర్ఖత్వాన్ని బట్టి, వారు యోచించలేని దుర్మార్గ స్థితిలో వారు ఉన్నారు కాబట్టి మీరు ఎలా ప్రార్థన చేయండి అయ్యా అని కూడా ఆయన అడ్వైజ్ ఇచ్చాడు. ఏమని అడ్వైజ్ ఇచ్చాడు? ఆయనతో మీరు ఆయనతో చెప్పవలసినదేమనగా, మా పాపములన్నిటినీ పరిహరింపుము, కోరికలు కోరొద్దు, అదివ్వి ఇదివ్వి అని కోరికలు కోరే స్థితిలో మీరు లేరు. దేవుని శాపం మీ మీదకి రాబోతున్నది. ఆల్రెడీ చేసిన పాపములను బట్టి దీవెనలు కాదు కీడు రాబోతున్నది. ఆ కీడు నుండి తప్పించుకోవాలంటే, ఆ రోగ వ్యాధి బాధ కష్ట నష్ట శత్రువుల నుండి తప్పించుకోవాలంటే ఫస్ట్ సీక్ గాడ్స్ ఫర్గివ్నెస్. దేవుని యొక్క క్షమాపణ కోరండి. క్షమాపణ కోరుతూనే దేవుని ఏమనాలి అంటే, ప్రభువా, మా పాపములన్నింటినీ పరిహరింపుము, ఎడ్లకు బదులుగా నీకు మా పెదవులు అర్పించుచున్నాము, నీవు అంగీకరింపదగినవి అవే మాకున్నవి. ప్రభువా, మా పాపములు పోవాలంటే మీకు బలు అర్పించేస్తే పాపాలు పోతాయని మేము అనుకోవట్లేదు. దాన్ని నువ్వు అంగీకరించవు. దానికంటే శ్రేష్టమైనటువంటి కానుక, దానికంటే శ్రేష్టమైనటువంటి అర్పణము మా జిహ్వ ఫలము, మా పెదవులను అర్పించుచున్నాము. హెబ్రీయులకు రాసిన గ్రంథకర్త పదమూడు అధ్యాయం పదిహేను వచనం లాస్ట్ లైన్లో జిహ్వ ఫలమును అర్పించుదము, ఆయన నామమును ఒప్పుకొనుచు, ఆయన కార్యములను ఒప్పుకొనుచు, ఆయనను స్తుతిస్తూ మా జిహ్వ ఫలమును అర్పించుచున్నాము. The fruit of our lips. హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో ప్రార్థనలో గడపండి. మనస్సుతో హృదయంతో ప్రార్థన చేయండి. మీ పెదవుల నుండి వచ్చే ప్రతి మాట మీ యొక్క జీవితాన్ని, మీ యొక్క పరిస్థితిని ఉద్దేశించి మాట్లాడండి. అనాలోచనగా ఏదో పద్యంలా పాడేద్దు. ఆలోచన చేసి సిద్ధపడి ప్రార్థన చేయండి అని హోషే భక్తుడు అంటారు. ఇంకా ఎలా ప్రార్థన చేయమంటున్నారంటే వారి యొక్క రెండు ముఖ్యమైన పాపములు ఒప్పుకోమంటున్నాడు. ఏంటా రెండు ముఖ్యమైన పాపములు అంటే అవి మనలో కూడా ఉన్నాయేమో చెక్ చేసుకుందాం. మూడో వచనం, హోషే గ్రంథం పద్నాలుగో అధ్యాయం మూడో వచనం, అష్షూరీయుల చేత రక్షణ నొందగోరము, మేమికను గుర్రములను ఎక్కము, మీరే మాకు దేవుడని మేమిక మీదట మా చేతి పనితో చెప్పము, తండ్రి లేని వారి ఎడల వాత్సల్యం చూపువాడు నీవే కదా. ప్రభువా, ఇక ఏ మనుషుల మీద మేము ఆధారపడమయ్యా, మా బలం మీద ఆధారపడమయ్యా. అది మా చేతి పని మాకు ఎంతో డబ్బుని ఐశ్వర్యాన్ని ఇస్తుంది కదా, ఇది ఉంటే నాకేంట్లే అనుకున్న స్థితి నుంచి నేను నీవుంటే నాకు ఇంక ఏ దిక్కు, నీవుంటే నాకు ఏ అవసరత కొరత ఉండదయ్యా, నీ ఉంటే నాకు చాలు అనే స్థితికి మీరు ఎదగండి. ఇంతకాలం ఏ మనుషుల్ని ఆధారం చేసుకున్నారో, ఏ బలాల్ని బలగాల్ని ఆధారం చేసుకున్నారో, ఏ చేతి పనుల మీద నాకు డిపెండ్ అయిపోయి నాకు ఉద్యోగం ఉంది, వ్యాపారం ఉంది, పొలం ఉంది, అది ఉంది ఇది ఉంది అనుకున్నారో అవన్నిటినీ దేవుని దగ్గర ఒప్పుకోండి. ప్రభువా, నేను వాటి మీద నేను ఆధారపడట్లేదయ్యా, నీవే నా ఆధారం అని నీ పాదాలు ఎదుకొచ్చానయ్యా, ఈ దిక్కులేని పాపి నేను నన్ను కరుణించు ప్రభువా అని నువ్వు సిద్ధపడి ఆ ప్రార్థన చేయి. అటువంటి ప్రార్థన చేయి. దీనత్వం కనబడాలా, దేవుని మీద ఆధారపడే జీవితం కనబడాలా, చేసిన తప్పుని ఒప్పుకొని విడిచిపెట్టాలి. అప్పుడు దేవుని యొక్క కనికరం నీ మీదకి వస్తుందని హోషేయ భక్తుడు ఇశ్రాయేలీయులకు చక్కటి అడ్వైజ్ ఇచ్చాడు. కాబట్టి మనం కూడా ప్రార్థన చేసే ముందు తండ్రి అని వేడుకునే ముందు ఒక్క రెండు నిమిషాలు నా దేవునికి, నా తండ్రికి నేను అడిగే విజ్ఞాపనలకు ముందు ఆయనకి ఇష్టం లేని ఏమున్నాయి నాలో, ముందు వాటిని గడిచిన ఇరవై నాలుగు గంటల్లో నా ప్రభుకి వ్యతిరేకమైనది నేను ఏం చేశాను, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి క్షమాపణ అడగకుండా వాటిని ప్రక్కన పెట్టి మనం దేవుణ్ణి వేరే ఏ కోరికలు అడిగినా అది దేవునికి అంగీకారం కాదు. హృదయంలో పాపము లక్ష్యము చేసి ప్రభువుకి చేసే మన విజ్ఞాపన దానికి ఆయన ఎలా ఉంటా ఎలా స్పందిస్తాడట? అంగీకరించడు. భక్తుడైన దావీదు అంటాడు కదా, నా హృదయంలో నేను పాపము లక్ష్యం చేసిన యెడల ప్రభు నా మన వినకపోవను. కాబట్టి ప్రియులారా, ప్రార్థన చేసే విధానం నేర్చుకుందాం. సిద్ధపడి ప్రార్థన చేద్దాం. మనస్సుతో ప్రార్థన చేద్దాం. ప్రభువుకి ప్రీతికరంగా ప్రార్థన చేద్దాం. అప్పుడు ఆయన ద్వారా సమస్త దీవెనలు పొందుకుందాం. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన తండ్రి, మీకు ప్రార్థించినప్పుడు ప్రతిసారి కూడా అనాలోచనగా కాక ఆలోచన చేసి మనస్సుతోనూ సత్యముతోనూ ప్రార్థన చేసే హృదయం మాకు దయచేయండి. సిద్ధపడి మాటలు సిద్ధపరచుకుని ప్రార్థన చేసే జీవితం దయచేయండి. నీకు వ్యతిరేకమైనవి ఏమున్నాయో మాలో వాటిని ఒప్పుకుని క్షమాపణ అడిగి విడిచిపెట్టే శక్తిని కూడా అడిగి సమస్త పాపముల నుండి బయటకు వచ్చి అప్పుడు నీ ద్వారా దీవెనలను ఆశించే జీవితం మాకు దయచేయండి. మా అందరి జీవితాల్ని నీకు ప్రీతికరంగా మార్చమని యేసునామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ దేవుని అభిషేకము మనలను సర్వసత్యములో నడిపించి దీవించును గాక. ఆమేన్. God bless you. Have a very blessed day.